శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆధ్యాత్మిక మిత్రులారా, శ్రీ క్రోధినామ సంవత్సర మాస ఫలితాలు మే నెల పదిహేనవ తారీఖు నుంచి జూన్ పదిహేనవ తారీఖు వరకు జరిగేటువంటి ఈ మాస ఫలితాలలో ఈరోజు పన్నెండు రాశులలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు తెలుసుకుందాం. తెలియచేస్తున్న వారు మీ యోగానంద శర్మ, శ్రీపీఠము రుద్రాక్షశాల and Navaratna emporium, Hyderabad. Phone number nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. ఆధ్యాత్మిక మిత్రులారా, రండి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి జన్మరాశిలో గురుగ్రహ సంచారం నడుస్తూ ఉన్నది. అలాగే వ్యయస్థానంలో రవిగ్రహ, శుక్రగ్రహ, బుధగ్రహాలు. రేపటి నుంచి రవిగ్రహం కూడా మారటం మొదలవుతుంది. రవి గురుల కాంబినేషన్ జన్మరాశిలోకి వస్తుంది. ఒకటవ తారీఖు నుంచి వ్యయంలో ఉన్నటువంటి ఆ బుధగ్రహం మళ్ళీ జన్మరాశిలోకి ప్రవేశిస్తుంది. మళ్ళీ పద్నాలుగో తారీఖు తర్వాత, జూన్ పద్నాలుగు తర్వాత అదే బుధగ్రహాలు శుక్రగ్రహాలు ద్వితీయ స్థానంలోకి ప్రవేశించేటువంటి అవకాశాలు ఉంటాయి. అనేక రకములైనటువంటి చేర్పులు మార్పులు ఈ నెలలో వృషభ రాశి వ్యక్తులు పొందగలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. స్తంభిత ద్రవ్యం స్తంభన అయిపోయేటువంటి పరిస్థితి, ఆల్రెడీ ఆగి ఉన్నటువంటిది ఇంకా ఆగటం, ఆల్రెడీ ఆగున్నది కదా ఇంకా ఆగటం ఏంటండి అంటే అంటే కమిట్మెంట్ ఇచ్చి ఫలానా రోజు ఇచ్చేస్తాము అని ఆఖరి క్షణంలో మళ్ళీ ఇంకా కొంత గడువు అడిగేటువంటి పరిస్థితులు అలా అర్థం చేసుకోవాలి. వేటికైనా సరే అడ్వాన్స్ రూపంగా ఇవ్వటాలు, అవి స్తంభన ఆగిపోవటాలు, ఏది కూడా మెటీరియలైజ్ అవ్వకుండా ఆ పనులు కొంత ప్రొలాంగ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. విదేశ సంచార యానముల కొరకు ప్రయత్నం చేసినటువంటి వారికి లాస్ట్ మినిట్ దాకా పాజిటివ్గా ఉండి లాస్ట్ మినిట్లో వీసా స్టాంపింగ్ దగ్గరకు వచ్చేసరికి ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి మళ్ళీ తిరిగి వెనకడుగుపడేటువంటి అవకాశాలు. ఉద్యోగస్తులకి change of placement and change of job జరిగే అవకాశాలు ఉన్నాయి. అది కొద్దిగా అలసట, త్రిప్పట, కొత్త ప్రదేశం, కొత్త అలవాట్లు, కొత్త వ్యక్తులు, కొత్త పరిచయాలు కొద్దిగా నిలదొక్కుకోవటానికి ఒక్కరవ ఒడిదుడుకులు ఒకటో తారీఖు వరకు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఒకటో తారీఖు దగ్గర నుంచి ఒక్కరవ మళ్ళీ సామాన్య ఫలితాలుగా అవి ఇబ్బందులు సామాన్యమైన ఇబ్బందులుగా పరిగణలోకి తీసుకోవటానికి అవకాశాలు ఏర్పడతాయి. ఈ వృషభ రాశికి శని యొక్క చాలా బలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.
అలాగే లాభస్థానంలో రాహుగ్రహ కుజగ్రహముల యొక్క సంచారం ఉంది. సుబ్రహ్మణ్య ఆరాధన, గణపతి ఆరాధన, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చాలా అత్యంత ఆవశ్యకం. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మంగళవారం నాడు రాహుకాలంలో నిమ్మకాయలతో దీపారాధన చేసి అమ్మను కొలవటానికి ప్రయత్నం చేయండి. కాలసర్పదోషం కూడా ఉన్నది, అవి కూడా కొంత ఉపశాంతిని పొందగలిగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. అయితే చంద్రగ్రహం రెండు రోజులకోసారి మారుతూ ఉంటుంది కనుక ఫలితాల్లో కూడా చాలా మార్పులు ఏర్పడతాయి. జనవరి జూన్ నెల ఇరవై ఒకటో తారీఖు, మే ఇరవై ఒకటో తారీఖు శుక్రుడు వ్యయం నుంచి జన్మరాశిలోకి వస్తున్నాడు. అలాగే మళ్ళీ పద్నాలుగో తారీఖు వచ్చేసరికి అతిచారం వచ్చి ముందుకు వెళ్తున్నాడు శుక్రగ్రహ బుధగ్రహాలు. ఈ విషయములలో కొంత జాగరూకతలు అనబడేటువంటి వాటిని పాటించడం చాలా అత్యంత ఆవశ్యకంగా అర్థం చేసుకోవచ్చు. ఆరవ స్థానమందున్నటువంటి కేతుగ్రహం చాలా బలవత్తరమైనటువంటి సర్వీసు స్థానంలో మేషరాశి నుంచి, అంటే భగణ చక్రానికి ఆరవ స్థానం. మన జన్మరాశి వచ్చేసరికి వృషభం అవుతుంది కనుక వృషభం నుంచి లెక్క చూసుకుంటే ఐదవ స్థానం. కొద్దిగా స్పెక్యులేషన్లో డ్రాబ్యాక్స్ ఏర్పడతాయి. షేర్ మార్కెట్ ఇత్యాదులు చేసేటువంటి వారు, కమోడిటీసు, మెటల్స్ ఇత్యాది వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కొద్దిగా లార్జ్ స్కేల్లోనే ఆ పనులు కొద్దిగా పెండింగ్ పట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఒక్కరవ జాగరూకతతోటి ఆలోచించి అడుగు వేయటం చాలా మంచిది. శుభకార్యములకు ప్రణాళికలు ఎప్పుడో మెటీరియలైజ్ అయినటువంటి శుభ కార్యక్రమాలు ఇప్పుడు మెటీరియలైజ్ అవ్వుకుంటూ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఎక్కువగా ధనం, ఊహకందనటువంటి ధనం, అంటే ఏదో లక్ష అవుతుంది అనుకున్న చోట నాలుగు లక్షలు అవటం, సరే కానీ ఓ పదివేలు లాస్ వస్తుంది చేసేది ఏముంది అనుకున్న చోట లక్ష రూపాయలు లాస్ వచ్చే లక్షణం, కొంత ఈ అతి ఫలితములు ఏర్పడతాయి కనుక జాగరూకతలు తీసుకోండి. పదకొండు ముఖాల రుద్రాక్ష ధరించండి. అనుక్షణం శివారాధన, అవకాశం ఉన్నంత మేర శివాలయ దర్శనం, శివ శివుడికి సంబంధించి అభిషేకాదులు ఇత్యాదులు ఆచరిస్తూ ఉండండి. క్రమం తప్పకుండా గణపతి, సుబ్రహ్మణ్య, దుర్గామ్మవారి స్తోత్రం పారాయణ చేసుకుంటూ ఉండండి. చాలా మార్పులు వస్తాయి. ఎన్ని గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నా వృషభ రాశికి పదవ స్థానంలో చాలా బత బలవత్తరమైనటువంటి ప్రదేశంలో శని సంచారం ఉన్నది. ఎటువంటి సమస్యల నుంచి అయినా కూడా వీళ్ళు తట్టుకొని ఫైట్ చేసి చివరికి అల్టిమేట్గా విజయం సాధించగలుగుతారు. ఈ దైవారాధన ద్వారా ఇంకా త్వరితగతిన శుభ ఫలితాలు పొందటానికి, తొందరగా ఆ యొక్క నెగటివ్నెస్ అనబడేటువంటిది కంట్రోల్ అవ్వటానికి అవకాశములు ఏర్పడతాయి.